Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. మహిళా ప్రయాణికురాలి బ్యాగులో నుండి బంగారం కొట్టేస్తూ అడ్డంగా దొరికిన ఆర్టీసీ డ్రైవర్. ఆర్టీసీ బస్సులో వరంగల్ నుంచి నిజామాబాద్కు వెళ్తున్న మహిళ తన బంగారు ఆభరణాలు ఉన్న బ్యాగును డ్రైవర్ సీట్ వెనకాల పెట్టింది. అయితే ఈ క్రమంలోనే ఆ బ్యాగుపై కన్నేసిన బస్ డ్రైవర్ బంగారు ఆభరణాలను సైలెంట్గా నొక్కేశాడు. అయితే ఆ తతంగాన్ని అంతా అక్కడే ఉన్న ఓ ప్రయాణికుడు తన సెల్ ఫోన్లో రికార్డ్ చేయడంతో బండారం బయటపడింది.
మనమే కాపాడేది పోయి.
సారీ సార్, లేకలు పడేసి ఇగో.
పడ్డదనకు, నువ్వు తీసినా అని చెప్తావా లేదా?
మేడం తీసుకోండి,
సారెడి మేడం, సారెడి.
సార్, రండి సార్.
ఆ, నువ్వు ఆ మేడం ఆమె పట్టుకొని
తీసుకోండి మేడం.
రెండు రెండు రింగ్ ఏడ్రా?
ఉన్నాయా మేడం?
ఏది? రింగులు ఉన్నాయి రెండు, మూడు దిమ్మలు ఉన్నాయి.
ఉన్నాయా మేడం?
ఇవేనా? ఇవేనా?
అవే మేడం.
ఎట్లా అన్న? పర్సులకెళ్ళి తీసిన నీ చెంప వల్ల కొట్ట ఇంకోసారి ఏమనుకున్నాను?
మేడం మేడం మా పడిపోయినందుకు సారీ మేడం చెప్తున్నా.
సారీ పడిపోయిందా?
పడిపోయినందుకు సారీ.
నిజం చెప్పు.